ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ దేవిశ్రీ యోగా థెరపిస్ట్. ఈరోజు నేను మీకు ఐదు అద్భుతమైనటువంటి మూలాధార చక్ర యాక్టివేషన్ ఆసనాన్ని చూపించబోతున్నాను. ఈ యొక్క మూలాధార చక్ర ఆసనాస్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ఇప్పుడు మనం ఉత్తానాసనాన్ని చూడబోతున్నాం. ఉత్తానాసన కొరకు ఈ విధంగా స్లీపింగ్ పొజిషన్కి రావాలి. ఇలా సుపైన్ పొజిషన్లో సేద తీరి చక్కగా డీప్ బ్రీతింగ్ చేస్తూ పొట్ట పైకి, బ్రీత్ అవుట్ చేస్తూ పొట్టని వెనక్కి తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఒక పలుమార్లు ఇన్హేల్, ఎక్సేల్ చేస్తూ మీ యొక్క పొట్ట మీద ఫోకస్ చేయండి. నెమ్మదిగా రెండు కాళ్ళు ఒకదానికి ఒకటి దగ్గరికి తీసుకుని వచ్చే ప్రయత్నం చేయండి. ఇక్కడ నుంచి మనం టూ లెగ్స్ని కూడా నైంటీ డిగ్రీస్ వరకు లిఫ్ట్ చేయాలి. ఈ యొక్క స్థితిలో ఒక థర్టీ సెకండ్స్ వరకు సాధారణమైనటువంటి శ్వాసలతో ఉండండి. నెమ్మదిగా రెండు కాళ్ళని కూడా నేలపైకి తీసుకుని వచ్చే ప్రయత్నం చేయండి. ఈ స్థితి నుంచి రెండు కాళ్ల మధ్యన కొంచెం గ్యాప్ తీసుకుని రెండు అరిచేతులని ఆకాశానికి చూపిస్తూ శవాసనలో సేద తీరాలి. ఇప్పుడు మనం ధనురాసనాన్ని చూడబోతున్నాం. ధనురాసన కోసం ముందుగా ఈ విధంగా ప్రోన్ స్థితి నుంచి ప్రారంభించాలి. రెండు చేతుల్ని కూడా వెనక్కి తీసుకుని వెళ్తూ రెండు కాళ్ళని లెగ్స్ రెండు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చేతులతో రెండు కాళ్ళ యొక్క యాంకిల్స్ని హోల్డ్ చేసుకోవాలి. నెమ్మదిగా శ్వాసని తీసుకుంటూ మీ యొక్క మెడని, ఛాతిని మరియు పొట్టని పైకి తీసుకొని వెళుతూ మధ్యలో ఉన్నటువంటి చేతులని తాళ్ళులాగా అనుకుంటూ కాళ్ళని కాస్తంత బ్యాక్కి పుష్ చేస్తూ అప్పర్ బాడీని లిఫ్ట్ చేయండి. అప్పర్ బాడీ హెల్ప్తో ఇప్పుడు రెండు కాళ్ళ యొక్క తొడ కండరాలు కూడా పైకి లిఫ్ట్ అయ్యే విధంగా లిఫ్ట్ చేసి ఉంచాలి. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా మీ యొక్క పొట్ట కండరాలని, ఛాతిని, మెడను నేలకి ఆనిచ్చి ఉంచి రెండు కాళ్ళని కూడా రిలీజ్ చేస్తూ పాదాల మధ్యన గ్యాప్ తీసుకుని రెండు చేతుల్ని ముందుకి ఉంచుతూ నుదురు చేతుల మీదుగా ఉంచి మకరాసనంలో రిలాక్స్ అవ్వాలి.